హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ మహా Aavakay Biryani ఛానల్కి స్వాగతం. ఈ మినీ వ్లాగ్లో వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ఈ వెల్లుల్లి కారానికి కొబ్బరిని బేస్గా తీసుకోవాలి. ఈ కారం పొడికి పెనంతో అస్సలు పని ఉండదు, మిక్సీ జార్ ఉంటే సరిపోతుంది. ఎండు కొబ్బరిని ఒకసారి కడిగి బాగా ఆరబెట్టుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముఖ్యంగా ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిని కూడా ఎండలో ఆరబెట్టి ఇలా పైన ఉన్న పొట్టు తీసేసాను. ఎందుకు ఇవన్నీ ఎండలో ఆరబెట్టాను అంటే తడి రాకూడదు, నిలువ ఎక్కువ ఉండాలి కాబట్టి ఇలా చేసుకోవాలి. జీలకర్రని కూడా కాసేపు ఎండలో ఆరబెట్టాను, ఎందుకంటే మిక్సీ పట్టినప్పుడు పౌడర్ త్వరగా అవ్వటానికి. వెల్లుల్లి ఇమ్యూనిటీని పెంచితే జీలకర్ర కొబ్బరి కూడా డైజెషన్ లెవెల్ ఇంప్రూవ్ చేస్తాయి. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పచ్చికారం వేస్తున్నాను నేను. అంటే మా ఇంట్లో పచ్చికారం అంటే ఇందులో మసాలాలు ఏమీ వేయకుండా ఆడించింది. తగినంత ఉప్పు కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ కొబ్బరి ముక్కలే వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం లేటుగా నలిగేవి అవే కాబట్టి ముందుగా కొబ్బరినే బాగా గ్రైండ్ చేయాలి. కొబ్బరి గ్రైండ్ చేసిన తర్వాత ఇలా పౌడర్ లాగా అవుతుంది. ఎండు కొబ్బరి కదా, తడి ఉండదు కాబట్టి పౌడర్ లాగే ఉంటుంది. ఇప్పుడు ఇందులో జీలకర్ర వేస్తున్నాను. వెల్లుల్లి కొంచెం తడి ఉంటుంది కాబట్టి త్వరగానే నలిగిపోతాయి. సో ఇప్పుడు జీలకర్ర వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి.
చాలామంది పిల్లలు హాస్టల్స్లో ఉన్నప్పుడు కానీ లేదా బ్యాచిలర్స్ కానీ పచ్చళ్ళు ఎక్కువ క్యారీ చేస్తారు కదా, అలా ఇంటికి దూరంగా ఉండే వాళ్ళ కోసం ఈ కారం చాలా హెల్ప్ అవుతుంది. స్పెషల్గా హోమ్ ఫుడ్ మిస్ అయ్యే బ్యాచిలర్ బాయ్స్కి అయితే ఈ కారంతో అన్నం తింటే చాలా ఇష్టపడతారు.
ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. పచ్చికారం అనేది రుచికి తగినంత వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకుంటే ఘాటుగా టేస్ట్గా బాగుంటుంది, కానీ కారం తినలేని వాళ్ళు తక్కువ వేసుకోవాలి.
మా ఇంట్లో కారం అయితే ఎక్కువగానే తింటాము, కానీ ఇది తిన్నప్పుడు vellulli karam కదా, వెల్లుల్లి ఘాటు కూడా ఉంటుంది. ఈ కారం ఘాటు వెల్లుల్లి రెండు కలిసాయి అంటే మనం తిన్న ముద్దకి ఒక్క ముద్దకే ఫేస్ అంతా చెమటలు వస్తాయి. అలా రావాలి అనే చెప్తారు ఇది తిన్నప్పుడు. రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే ఎక్కువగా పట్టదు, ఒక 2 స్పూన్లు ఉప్పు వేస్తున్నాను నేను ఇందులో. అన్నీ పచ్చిగా వేస్తున్నాం కదా, నిల్వ ఉంటుందా, టేస్ట్ బాగుంటుందా అని అనుకుంటారు. ఎక్సలెంట్గా ఉంటుంది. నేనైతే ఇలా కాస్తే చేస్తున్నాను, కానీ మా అత్తగారు వాళ్ళు అయితే చాలా ఎక్కువగా చేసి దీన్ని నిల్వ చేస్తారు. అప్పుడప్పుడు అన్నంలోకి రుచిగా తినాలి అంటే ఇలాంటి కారపొడులు ఉండాల్సిందే. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టిన తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు పచ్చివే వేస్తాం కాబట్టి ఘాటు ఎక్కువగానే ఉంటుంది. ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలకి పావు కప్పు మాత్రమే నేను వెల్లుల్లి తీసుకున్నాను. అన్నింటినీ ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. జార్ మూత తీయగానే ఘాటుకి నా ముక్కు రంధ్రాలు అదిరిపోతున్నాయి.
ఇప్పుడు ఈ మిక్సీ జార్లోంచి ఈ పౌడర్ని తీసి ఒక ప్లేట్లోకి బాగా చల్లారి పెట్టాలి. అలా తీసుకున్న దాన్ని ఒక ఎంటీ జార్లోకి తీసుకొని నిల్వ ఉంచుకోవాలి. గ్లాస్ అండ్ ప్లాస్టిక్ జార్లో దీన్ని నిల్వ ఉంచుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కనుక ఈ కారం వేసుకొని కాస్త నెయ్యి కానీ నూనె కానీ జోడించి తిన్నాము అంటే అన్నం మొత్తం దీంతోనే తినచ్చు, చాలా రుచిగా ఉంటుంది. మా ఇంట్లో దోశతో చట్నీ లేకపోయినా పర్లేదు, కానీ ఈ పౌడర్ లేకుండా దోశలు వేసుకోము. దోశ వేసేటప్పుడు దోశ పైన ఇది చల్లి నూనె కానీ నెయ్యి కానీ పోసి దోశను తిరిగేసాము అంటే ఖచ్చితంగా 10 దోశలు లాగించేస్తారు. దోశతో అంత బాగుంటుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. చూసారు కదండి వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు మీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరిన్ని రుచికరమైన వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.